యేసుక్రీస్తు ప్రభువారు సముద్రం మీద ఆయన నడుచుకుంటూ వస్తున్నారు. పడవలో శిష్యులు ఉన్నారు. అక్కడ పరిస్థితులన్నీ కూడా కఠినముగా ఉన్నాయి. యేసు ప్రభువును చూసి శిష్యులందరూ కూడా భయపడుతున్నారు. కానీ పేతురు అంటున్నాడు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడుస్తున్నట్లుగా నాకు సహాయం దయచేయమని అడుగుతున్నాడు ప్రియులారా. యేసు ప్రభు అంటున్నాడు, రా, నడిచిరా అంటున్నాడు ప్రియులారా. ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా ఆ రోజు కానీ ఈ రోజు కానీ రేపుడు కానీ సముద్రపు నీళ్ల మీద నడవగలిగిన వాడు ఎవ్వడు లేడు ప్రియులారా. కానీ యేసు యొక్క మాట ఈ యొక్క పేతురుని నీళ్ళ మీద నడిపిస్తుంది. ఎప్పుడు వరకు అంటే పేతురు యేసు వైపు చూసినంత వరకే. ఆయన లోకాన్ని చూడడం లేదు, కింద నీరును చూడడం లేదు, పరిస్థితులు చూడడం లేదు. ఆయన చూస్తుంది ఎవరినంటే యేసు ప్రభువును చూస్తున్నాడు. ఆ యేసు ప్రభు విశ్వాసమునకు కర్త, ఆయన కొనసాగించే దేవుడు, ఆయన నమ్మకమైన దేవుడు. నువ్వు యేసు ప్రభు వైపు చూస్తే నువ్వు లోకం వైపు చూడలేవు. ఇంకా ఆయన వైపు చూసినంతసేపు ఆయన నీళ్ల మీద నడవసాగాడు ప్రియులారా. కాబట్టి నువ్వు చూడవలసింది నీ ప్రభు అయినటువంటి యేసైనే కానీ నీ ముందు నిలిచిన ఏ పరిస్థితిని కాదు అనే విషయాన్ని గమనించాలి. దేవునికి మహిమ కలుగునుగాక.